Welcome to my YouTube channel Ramesh online. Cabinet ఆమోదం పొందిన ఈ కొత్త పథకం ద్వారా ఏపీ పెన్షనర్లకు ఎంతమందికి లబ్ధి కలుగుతుంది, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆరోగ్య బీమా పథకం ABPMJY 70 సంవత్సరాలు దాటిన వారికి ఆరోగ్య బీమా పథకం అమలు చేస్తామని కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లుగా ఓ ప్రకటన అయితే రావడం జరిగింది. దీనిపై పెన్షన్లకు అనేక సందేహాలు ఉన్నాయి. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సామాజిక మరియు ఆర్థిక తారతమ్యం లేకుండా 70 సంవత్సరాలు వయసు పైబడిన వారందరికీ ఆరోగ్య బీమా అమలు చేస్తామని కేబినెట్ నిర్ణయించింది. ఆరోగ్య బీమాకు సంబంధించి ఉత్తర్వులు ఇంకా విడుదల చేయలేదు. కేబినెట్ నిర్ణయం మాత్రమే జరిగిందనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈ బీమా సౌకర్యం 70 సంవత్సరాల వయసు గల పెన్షన్లకు అమలు చేస్తారా అని ఎక్కువ మందికి అనుమానం కలుగుతుంది. ఆర్థిక పరిమితితో సంబంధం లేకుండా అందరికీ అమలు చేస్తామని పేర్కొన్నారు. ఉత్తర్వులు విడుదల చేసిన తర్వాత మన సందేహాలకు పరిష్కారం లభిస్తుంది. తొందరలోనే అవి విడుదల చేస్తారని సమాచారం. ఆరోగ్య బీమా కార్డు అయితే ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోగలమా అంటే ఖచ్చితంగా చేసుకోలేము. దీనికి సంబంధించి విధి విధానాలతో ఉత్తర్వులు వస్తాయి. అప్పుడు మాత్రమే మనం ఆ కార్డుని డౌన్లోడ్ చేసుకోగలము. పెన్షనర్లు కొద్దిమంది ఇప్పటికే ABHA కేంద్ర ఆరోగ్య బీమా కార్డులు డౌన్లోడ్ చేసుకున్నాం, అవి పనిచేస్తాయా అని అంటున్నారు. అయితే అవి పనిచేయవు. అవి కేవలం ఆరోగ్య డిజిటల్ లాకర్గా మాత్రమే పనిచేస్తాయి. 70 సంవత్సరాలు పైబడిన వారికి ఒక ప్రత్యేకమైన కార్డు రూపకల్పన చేస్తారు. ఈ బీమా పథకానికి సంబంధించి రిఫరల్ హాస్పిటల్ జాబితా కూడా తెలియజేస్తారు. ఇప్పటికే అమలు చేసిన ప్రధానమంత్రి ఆరోగ్య బీమా పథకం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా ప్రధానమంత్రి ఆరోగ్య బీమా పథకం 2018 సెప్టెంబర్ నెల నుంచి అమలు చేస్తున్నారు. ఇది దేశంలో ఉన్న పేదవారికి మాత్రమే అమలు చేస్తారు. ఈ పథకంలో 12.34 కోట్ల కుటుంబాలు మరియు సుమారుగా 50 కోట్ల మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఈ పథకాన్ని 2022 జనవరి నెలలో అంగన్వాడీ ఉపాధ్యాయులకు, హెల్పర్లకు మరియు ఆశా వర్కర్లకు విస్తరించారు. సుమారుగా 37 లక్షల మంది కొత్తగా ఈ పథకంలోకి రావడం జరిగింది. దేశవ్యాప్తంగా 70 సంవత్సరాలు పైబడిన వారికి ఇప్పుడు ఈ పథకాన్ని విస్తరించడం ద్వారా 6 కోట్ల మంది కొత్తగా ఈ పథకంలోకి వస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా 70 సంవత్సరాలు పైబడిన పెన్షన్లకు అమలు చేస్తే ఎంతమందికి ఈ ప్రయోజనం సుమారుగా పొందవచ్చు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే, ఉదాహరణకి 60 సంవత్సరాలు పైబడి 100 మంది పెన్షన్లు ఉన్నారు అని అనుకున్నట్లయితే, వీరిలో 70 సంవత్సరాలు పైబడిన కేంద్ర మరియు రాష్ట్ర పెన్షనర్లు అయితే 35 నుంచి 45 మంది మాత్రమే ఉంటారు. అందులో కూడా 80 సంవత్సరాలు దాటిన వారైతే ఓ 15 మంది ఉంటారు. 90 సంవత్సరాలు దాటిన వారైతే ఒక 5 మంది మాత్రమే ఉండవచ్చు. ఇక మొత్తంగా చూసినట్లయితే లబ్ధి పొందే వారితో పోలిస్తే పెన్షన్ల సంఖ్య తక్కువగా ఉంది. ఏది ఏమైనా పెన్షన్లకు అమలు చేసినట్లయితే 70 సంవత్సరాలు పైబడిన వారందరికీ గనక అమలు చేసినట్లయితే ఆరోగ్య బీమా అనేది చాలామందికి మేలు కలుగుతుంది. 60 సంవత్సరాలు పైబడిన వారందరికీ అమలు చేసినట్లయితే ఈ పథకం ద్వారా మరింత ఎక్కువ మంది లబ్ధి పొందేవారు ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.